హాయ్ ఫ్రెండ్స్, మా ఇందిరమ్మ ఇంటికి స్లాబ్ అనేది పూర్తయింది. పూర్తయిన తర్వాత మీద వాటర్ క్యూరింగ్ కోసం గల్లు కట్టించాము. ఇప్పుడు వచ్చి నేను వాటర్ పడుతున్నాను. మీకు అది ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. స్లాబ్ అనేది ఏ విధంగా మనకు పడ్డది, అలాగే గల్లు ఏ విధంగా కట్టించారు అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది మన స్లాబ్ అండి. అంతా కూడా స్లాబ్ ఏరియా వచ్చేసి 916 వచ్చిందండి, 16.4. చూసారా, ఈ విధంగా వచ్చింది స్లాబ్ అనేది. దీనికి గల్ అనేది కట్టాము. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే ఇందులో వాటర్ పడుతున్నాను. చూడండి, చూసారా, వాటర్ ఈ గల్ల నుండి ఈ గల్లకు ఎలా వస్తుంది అనేది చూద్దామని ఇప్పుడే స్టార్ట్ చేశాను. మరి ఒక గడి నిండిన తర్వాత మరో గల్లకు వస్తుందా ఎలా అనేది చూద్దామని అందులో వేశాను. ఇలా కట్టారండి గల్ల అనేది. ఇందులో వాటర్ అనేది స్టోరేజ్ ఉండి మన స్లాబ్ అనేది మంచిగా కూలింగ్ కావడానికి, చక్కగా కూలింగ్ కావడానికి అనేది పనిచేస్తాయి అంటే ఈ గల్లు. చూద్దాం. ఇప్పుడైతే ప్రజెంటు ఈ ఒక గల్ల నుండి సెకండ్ గడికి వస్తున్నాయి. చూడండి, కనబడుతున్నాయి ఫ్రెండ్స్. కొంచెం దూరం చూడండి, ఆ గడి నుండి ఈ గడికి వస్తున్నాయి. తర్వాత మనకు ఈ గడి నుండి ఇంకో గడికి వెళ్తాయా లేదా అనేది చూద్దాం ఫ్రెండ్స్.